ఆ రామ జయ రామ, ఆ రామ జయ రామ, అయోధ్య రామ, అయోధ్య రామ. ఆ నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారనా, కాలం ఎంత మారనా. ఆ కొత్త కొత్త రోగాలు మనుషులకు వస్తున్నాయా, కొత్త కొత్త రోగాలు మనుషులకు వస్తున్నాయి. నాకు పత్తి మందు పెరగన్నమాయనా.
మందు పెరిగన్న మాయనా
ఆ నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారనా, అయ్యో కాలం ఎంత మారనా.
నేటికి
వాడు బజారు తిరిగేటోడు బంగుళాలు పోతిరి, బంగుళాలు కట్టనా.
బంగుళాలు కట్టనా
ఆ పల్ల తింటోడికి టీలు పల్లలాయనా, ఏం లేకపోయినా కానీ ఎంపటీసులాయిరి.
టీలు బల్లలాయనా ఎంపటీసులాయనా
వాడు తండ్రిల్ల తిరిగేటోడు సర్పంచులాయిరి,
సర్పంచులాయనా
సర్పంచిలాయిరి. నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారనా,
డీజే శాంతి శాంతమై
కాలం ఎంత మారనా. ఆ వెనకడి పెద్ద ఇల్లంతా అంటూ దోతులు కట్టి
ఆనంద పాటలు
ఈనాటి అన్నలంతా ఈనాటి తమ్ములంతా ఇరుపులాగులు తొడిగి ఇబ్బందుల పడ్డరు.
తాగుడుతోని ఇబ్బందులు పడ్డరు
అది ఇంగ్లీషు మందుల చికిత్స
మందుల తీరో తీసరా
ఆ నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారనా, కాలం ఎంత మారనా. ఆ వెనకడి పెద్ద వాళ్ళంతా అంజకున పెట్టి
బారకుళ్ళు పెట్టనా
ఈనాటి అక్కలంతా ఈనాటి చెల్లెళ్ళు గొర్రె తొక్క లెక్కగాని జుట్లుగా
అని జుట్టు కత్తిరించనా
ఆ మీ అన్నని కురలాకు గుంజిలా బర్లేసి
గుంజిలా బర్లేసనా
వాళ్ళు సిక్కు సంపలు పెట్టి సిక్కు జడాలేసరి, సిక్కు జడాలేసరా. నాటికి నేటికి
కాలమెంత మారనా
ఆ మా ఉన్న వేటికి మా ఉన్న వేటికి కోడలల్ల వస్తారా. ఆ వెనకడు అక్క అత్త గౌరవించనా. ఆ ఈనాటి కోడళ్ళు ఇంటికి చిక్కులు పెట్టి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
ఆ వెనకడి కోడళ్ళంతా భర్త గౌరవించనా. ఆ ఈనాటి ఆడోళ్ళు ఈనాటి మొగోళ్ళు నిన్న ఒక మొగోళ్ళుంటే మీదికెళ్ళి దాటని.
మీదికెళ్ళి దాటనా ఆ తన్నుకుంటలేసి
మంది ఎక్కువ ఎగేస్తాడు, మంది ఎక్కువ ఎగేస్తారా?
రాను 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 మామేటికి వచ్చింది. మామయ్య కాఫీలు తింటావా, టీఫీలు తాగుతావా మామ?
టిఫిన్లు తాగుతారే.
నీకెవరు కదా అత్తమ్మ సేవ ఎత్తనే అవసరం, భర్త సేవ ఎత్తనే ప్రేమలు ఎక్కువ.
అబ్బో నీ ధర్మతోని వాడు ఇరగదొక్క కాదని
మా రాజు వస్తాడు.
అట్లా కాదురా,
ఆయన ఆయన పేరు తప్ప
అరే నన్నెందుకురా పిలుస్తావు?
ఆయన అంటాడు.
అత్తమామ చదువుకుంటేనే అవసరం ఎక్కువ అట. అత్త అంటే తల్లి అనుకోవాలి, మా అంటే తండ్రి అనుకోవాలి. ఏమండి అంకుల్ my dear ఏం కావాలి మామయ్య?
కొడలా
తెలుగు తొర్ర ఇంగ్లీష్ తొర్ర పొల్ల.
అత్త వచ్చిపోతే రాకపోతే బిడ్డ.
చీ అత్తను అనుకున్న మామ, నాకు సలంగా సలితో జ్వరం వచ్చి ఆడింది తీడింత నొప్పి పెట్టబట్టింది.
ఏమైంది, గాలైందా? నీ 10 ఎకరాలు ఉన్నదా అవ్వా?
ఆడగాదురా, కాళ్ళు నొచ్చే, రెక్కలు నొచ్చే, కడుపు నొచ్చే, తలకే నొచ్చే, ఆడి తీడింత అయితే ఎరబాడుకోవు.
ఏ అత్త పెట్టడానికి
అంతే.
సలంగా జ్వరం వచ్చింది కాదు మామ, నీకు తెలియదానే?
బిడ్డ నీ జ్వరం వచ్చి నాకెవరు ఎరుకుంటుంది బిడ్డ, నువ్వు చెప్పుకుంటే ఎరుకుంటాయి కదా.
అవును మామయ్య తెస్తాడు
కోడలా అవలేని పిల్లలు బిడ్డ, పిల్లెత్తుకొచ్చిన బిడ్డ కోడలా, పసి పిల్లలు బిడ్డ, కసి కాంతలే అవ్వ. కొన్ని పాలు వస్తే బిడ్డ నీ కాళ్ళు మొక్కుతా, నీ దొర దండం పెట్టలే బిడ్డ, దాత దండం పెట్టలే, నా కరవ తక్కువై బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతా కోడలా.
మా మొక్కుతాడు అయ్యా.
పసి పిల్లల మీద బిడ్డ పందన మొందకు బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతా అవ్వ, నీకు దండమే నా బిడ్డ, నీది కాళ్ళు నేను మొక్కేదా.
నేను మొక్కేదా
తల్లి లేని పిల్లల కోడలా,
మామా?
నీ కళ్ళ మీద నేను వేసిన కొన్ని పాలు వస్తేవా నా బిడ్డ.
మామా
కోడలా నీ కాళ్ళు మొక్కుతారే బిడ్డ,
వద్దు మామా, నా కాళ్ళు మొక్క.
నీ దొరకు దండం పెట్టలే బిడ్డ, తాతో దండలు పెట్టలే బిడ్డ, నా కరువు తక్కువ బిడ్డ, నీ కాళ్ళు మొక్కుతా.
లే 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 ముసలాడలే, ఎందుకు మొక్కుతానవయ్యా? కోడలో కోడలు అంటున్నావేంద్రా?
గజ్జకారు రాజైందే ఆడపోదు.
కోళ్ళ పిలుస్తాను
కోడలు పిలుస్తానవేందయ్యా?
కోళ్ళ పిలువ నీకు పిలవబుద్ధి అయితే ఓ పిచ్చిలా అంజాను.
కోడలను పిలువకు, పిలబుద్ధి అయితే ఓ పాడుకోవు. ఆయన మాటలు విన్నారా? ఎనుకోళ్ళు బూతులు మాట్లాడతారు.
అబ్బా పుల్ల నైస్గా మాట్లాడుతున్నావు.
అట్లా కాకపోయినా మావా, ఇవాళ నీ అలాంటి ఇలాంటి దాన్ని అనుకున్నావా? ఈ ఊళ్ళో పడ్డ కచ్చి ఏలెత్తు చూపిన వాళ్ళు ఉన్నారా?
నన్ను ఏలెత్తి చూపినోడు ఉన్నారా? ఏమని వాడు తీసి పెట్టిన వాళ్ళు ఉన్నారా?
ఎమ్మలు వాడు ఓ వాడికి ఎవరు ఇడిచిపెట్టనాడు?
ఇంకా రాజన్న రాజన్న రాజన్న.
రాజు అక్కడ పుట్టుకు
ఏ
ఓ పెగ్గు తాగితే పంటడు.
మరే ఒక్క మాట మామయ్య, ఇలా ఎంతైనా కానీ కోడలు కదా, ఈ కొడుకు కోడలు కన్నా పిల్ల ఎత్తుకునే వయసు ఆడిచ్చే వయసు నీది. ముసలితో సరే పిల్ల పిల్ల మీ పిల్లలు విసికి పెట్ట, ఆ పిల్లలు పుట్టిల్లు బంగారస్తులు మా అత్త ప్రాణం ఏంది. అవగండ పుట్టులు అయ్యగండను పుట్టుంటారు, అయ్యగండ పుట్టి అన్నదమ్ముల గండాన పుట్టుంటారు, అన్నదమ్ముల గడ్డ వదినాల గండన పుట్టారా. హా, రేపటికల్లా వదిన పిత్త నా పానం పోదా.
ఈ ఊరికి ఏమైనా వెళ్తాయి దోతిరాదు.
అట్లా కాకపోయినా మంగళవారం నన్ను మనసు చచ్చిపోతే కోడిపిల్ల పేడకం కట్టి కాలే కాట్నాల కడేసేస్తారట. ఈ పోలి ఉండ కాలే కాట్న కడేసేస్తా నిన్ను దానుకుండవే మామో. అత్త కాట్నం కాలుతుంది కోలుతుంది.
బిడ్డ నీ కళ్ళు మొక్కుదా బిడ్డ ఓ అవ్వా,
బిడ్డ
నాది మొక్కం చూడకున్నా ఓ బిడ్డ
కొన్నా బిడ్డ
కోడలా, నా ముఖం చూడకుండానే అవ్వా, ఈ పిల్ల ముఖం చూసి కాదే ఓ బిడ్డ,
ఏందో రసకారం.
కాదే ఓ బిడ్డ,
కొన్ని పాలు వస్తే కాదే ఓ బిడ్డ,
కొన్ని పాలు పోతే కాదే ఓ బిడ్డ,
నా కరవ తక్కువై కోడలా, నీ కాళ్ళు మొక్కుదన్నే బిడ్డ, తల్లి లేని పిల్లలవ్వా ఓ బిడ్డ,
తల్లి లేని పిల్లలమ్మ ఓ బిడ్డ.
ఓ కోడలా చేతురాజదేవి పిల్లల కొన్ని పాలు పోయే అవ్వా.
లే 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 ముసలోడా, పాలు పాలంటున్నావేంద్రా?
పాలు ఎక్కనేరా దుడ్డలు తెంపుకున్నా బర్ర పాలు చీకినాయి, లేగలు తెంపుకొని నీ పాలు చీకినాయి,
పాలెక్కన్నాయిరా? దుడ్డలు తెంపుకున్నా బర్రపాలు చీకినాయి, లాగలు తెంపుకొని నా పాలు.
మనిషిని ఇస్తే అయిపో.
నేను గొడ్డ అరబాడుకోవు.
నీ బాంచను గుద్దుకుంటే ఎక్కువ.
ఏ గవ్వే పల్లెట్లుండే చూడు. మరే మావయ్య, ఇవాళ మీ అన్న పిల్ల ఎత్తుకునే వయసు మీది, ఆడిచ్చే వయసు మీది.
జకాత్ అయిపోయింది.
ఇలాగ కొడుకులు గంట కోడలు గట్ల ఇక్కడికైనా తీసుకుపోయి కుయ్యోళ్ళ కాడికి తీసుకుపోయి కొయ్యోళ్ళ వాళ్ళ కాడ తీసుకుపోయి ఓ పెట్టించిన వాళ్ళ ఓ కట్ ఓ
ఏ కొయ్యోళ్ళు ఓ పెట్టించిన ఓ కట్టించిన వాళ్ళు
ఏయ్
బాడుకో కట్టించిన ఏందిరా?
గదే బొట్టు పెట్టి చేరు కట్టించారు.
ఆ గట్ల పిల్ల ఎత్తున గట్ల ఎరుగట్టించినవా? అట్లా కాకపోయినా గా ఎమ్లాడ తీసుకుపోయి గుండెలు తాన చేపించి జడత జడత అంటే గొర్రెను అరబాడుకోవు వరవురో గుంజిగా
నన్ను గుండెలో తానం చెప్పి నన్ను జడత పట్టించిరా. అయ్యో గిట్ల వరద చూడవా? గదే నా చిన్న పిల్లవా.
ఒక చూడు ఎట్లుండదా. మరే మావయ్య ఇట్లా అంటే ఎంతైనా కానీ అంత దూరంకి వెళ్ళి భర్త వస్తాడు.
చిన్నపిల్లలు రాదు.
ఎవరైనా కానీ చేసుకున్న భార్య ఇలా ఎంత సాటుకినా పర్వాలేదు, ముఖముగట అంటే ఎంత కోపం వస్తాట, సచ్చిన పాము కేసు తోక కొట్టుకుంటాడట. ఇలా నా భర్త నన్ను ఏమంటాడు, రాయలాంటి మొగ లక్కువలుగా రీత్తా, అగ్గిలాంటి మొగాన్ని అగ్గిపెట్ల పెట్టుకుంటా, రంక నెలసమ్మ బొంక నెరవాలి, బొంక నెలసమ్మ రంక నెరవాలి, ఏను మట్లమ్మ తిండి పెట్టదు, మెరుగు తల్లి అరుగులు దిగిరాదు, బుచ్చ మెట్టలు సర్ది పెట్టి సర్ది ఎట్ట తల్లి సాగనప్పుడు ఎక్కువ అంటారు. అయ్యో మావయ్యా, నిన్ను సాధన అనుకున్నావా, నిన్ను పెంచను అనుకున్నావా, పచ్చికుండగా ఎట్లా కొట్టి చూస్తారు ఆడళ్ళు, గట్ల నిన్ను కొట్టి చూసిన కంటే ఏం లేదు మామ.
సరే కోళ్ళ, ఇప్పటికైనా కానీ బిడ్డ అటువంటి కర్మ తక్కువ నీ కాళ్ళు మొక్కినా కాబట్టి కొన్ని పాలు పోయి బిడ్డ.
చీని అలాంటి ఇలాంటి కోడను అస్సలు కాదు. అత్తంటే ఎంత నా దేవత అనుకున్నా, మామ అంటే దేవుడు అనుకున్నా. అత్తగన్న పిల్ల సాయి సవరిత్తనే పేరు కత్తారు, కీర్తికి అత్తరు. మామయ్య ఎంతనా గాని ఇలా ఎంతనా భర్త దగ్గరికి వచ్చాక ముచ్చటి దగ్గరికి వచ్చినాక నా మామ నీ కట్టుకున్న సీర బాగుందా,
మొగుడు పోయినా మరి
మంచిగా ఉన్నాయి బిడ్డ,
నా
మొగడు అత్తాడు అక్కడి అత్తాడు ట్యాంక్ అంటే
బ్లౌజ్ బాగుందా, నా ఇయర్స్ బాగున్నాయా?
మంచిగా ఉన్నాయి బిడ్డ, మంచిగా ఉన్నాయి బిడ్డ.
మరి మామయ్య ఆ పిల్లలు ఇద్దే ఒకసారి పట్టుకుంటాను,
కోళ్ళ
అత్తం అక్కడ చెబుతాడు, అత్తం అక్కడ చెబుతాడు.
మామ రెండు చేతులు గట్టిగా పట్టుకుంటాను, మామ ఇద్దే మామని ఎత్తుకుంటాని రెండు చేతులు గట్టిగా పట్టు ఎల్లక్కో పుల్లక్కో మల్లక్కో రాళ్ళక్కో మా దేవుడు ఇడువే మామ, నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెడతా ఇడువే.
అరే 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 ముసల్లంజ కొడుకు
ఏ నీ అక్క పని బదనం పెట్టిందిరా,
ఓనయ్యా మీ బాబు వచ్చి నా చేయి పట్టుకున్నాడు కదా అయ్యా.
బదనం పెట్టింది మీద.
ఓనయ్యా మీ బాబుకు ఎత్తున సంసారం నీకు ఎత్తున అయ్యా. చేసి పెడతా నీ చేయి పాడువాడా.
ఇది లచ్చికాలేసి 4 అయిందంటే పూజకి ఎక్కువ ఇది.
రోత చేయి పాడు వచ్చినాక వీళ్ళు ఇక్కడ మంచి మాటతో తింటి, చిక్కతో తింటి, తలకే కుర్తో తింటివి, లోట పట్టుకొని పోతే వేసి పెడతా నీ అడ్డవేసి చెయ్యి నీ చెయ్యి. మరే నీ నల్ల మొఖమైంది, ఈ దొంగ సత్త ఉన్నది, లంగ సత్త ఉన్నది, నీకు ఎత్తన సంసారం, నీ అయ్యి ఎత్తన సంసారం.
ఉన్నది ఉన్నది నీకు ఎత్తున సంసారం, ఏ నలుగురింటే నా లోకాలు ఉన్నట్టు ఏ మాట మాట్లాడుతున్నా పాపకార్యం ఉండా.
పడతలేదు
ఏమిటే ఏందే మావ మామ అంటే మంచిగా శివాలు తూలుతావు, ఏదైనా ఉంటే అంటావురా
లేదండి. నువ్వు అంటావురా కొనకచ్చే కోడలు నేనే వేరా, వీళ్ళందరిని అడుగు.
చేసుకున్న.
మనందరూ బాయిలు పడదాం పారు ఎవరు
ఆగు ఆగు ఆగు, పడేదాని ఒక్కదాని వాడక వీళ్ళందరూ ఎందుకే?
వీళ్ళ బాయిలు ఎంతలో నాకు తెలుసా?
ఏం చేస్తా?
వీళ్ళందరూ ఇసుక వీళ్ళ బాయిలో వీళ్ళని నెట్టేసి వెనుక మరి వస్తా నేను.
అయ్యో తెలియకలేదని ఒక్కదాని ఉండచ్చు, వీళ్ళందరూ తెలివి తక్కువలు కావచ్చు.
ఓనయ్యా నేను సిప్పలు నీళ్ళు వసుకుని బాయి అందుకు చేస్తున్నా అయ్యా.
చిప్పల నీళ్ళు పోసుకుంటే దున్నితే చస్తారా చెప్పురి?
నాకు సావు రాకుంటే పాలల్లో చక్కెర పత్తి మంది తాగి అయ్యా.
ఏం చావరు, ఏం చావరు. ఒక గుండు కట్టుకోవాలి,
పాల చక్కెర వేసుకున్నాం కదా చస్తారా చెప్పురి?
పుల్లాగా తెచ్చుకుని పెట్టుకుందనా అయ్యా.
ఉల్లాకతోడు ఉరి పెట్టుకుంటే చస్తారా?
నువ్వు అంటావురా
తాడు పెట్టుకుంటే
ఏ చేసుకున్న భర్త గింత వినలేదా, గింత మర్యాద లేదా?
నేనగారా మీరు మీరు
రామ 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 రామ
దౌత్యుడి దౌడముండ రామ రామ రామ
దండరెక్కలు అందినాడే రామ రామ రామ
దండగెలిచి కొట్టినాడు.
ఏ ఎల్ల కూడా దొర్రగొట్టే రామ రామ రామ, కళ్ళ సందుల దొర్రగొట్టే రామ రామ రామ.
ఏయ్
లంజముండా గింత భయం లేదే, చేసుకున్న భర్త ఆరపుర కొడతారే, గింత గింత భయం లేకుండా అయిపోతాను.
కట్టె బాగున్నది చెప్పు.
మావ మావ అంటే నా ట్యాక్సీ వాళ్ళు చూస్తాను అమ్మ.
ఎస్ఐ
అల్లా అక్బర్.
నువ్వు కొడితే కట్టాలి.
ఇప్పుడు అల్ల అయినా అదే అల్ల అంటాను, అల్లెల్లనే అల్ల అంటాను, అల్లెల్లనే అల్ల అంటాను.
చిన్న గొర్రె పిల్ల నయ్యయ్యా,
ఓ
చూసుకో
నువ్వు మెల్లగా మెల్లగా రావయ్యా యేసయ్యా.
గిట్టుండ ఆయన సంవత్సరం. ఓ రాజన్న చూస్తానవా?
మరి రాయా చెప్పు,
అల్లా స్తోత్రం 7వ అధ్యాయం 3 అధ్యాయం.
నీకు అధ్యాయం కూడా తెలుసా?
మీరు రాయా చెప్పాలి నువ్వు ముందురా.
అధ్యాయం తెలుసా?
పోతాంరా పోతాంరా, ఆడదని కొడితే పెంటను కొట్టేట అవను కొట్టుకోవాలి, అక్కేళ్ళు కొట్టుకోవాలి.
మరి రాయా పట్టుకపోయి ఏమంటే అన్ని బొబ్బలు.
లంచ కొడుకు పెన్ను కొట్టి పేరు కత్తలా గిట్ల పోస్ట్ మాత్రం వేసుకొచ్చి పెట్టుకుంటారు.
అలా పడతా లంచ కొడుకు అంటారే?
జై
ఓనవ్వా అడు కొట్టి కొట్టి చంపుతాడు అవ్వా.
దిబ్బలు చేసినాయి.
రాజు కూడా అవరు రాజు
ఓనవ్వా నువ్వు ఎరవన్నాడు బొబ్బరు పోతువే అవ్వా. ఓనవ్వా నువ్వు ఎరవన్నాడు కారపొడి పోతువే అవ్వా.
పెడుతుంది, మళ్ళీ పెడుతుంది.
ఓనవ్వా నీకు నవ్వెట్లా వస్తుంది అవ్వా.
మరి ఏడవనా?
ఓనవ్వా
ఏడవనా మరి నువ్వు పెడతా అంటే
మంగళ సంవత్సరాలకి ఎతవా అవుతా నా సంవత్సరం అంటే అవ్వా.
మీరు రాజెత్తుడు పో బాల, ఇంకా రాజు పో బాగా చెప్తాడు.
ఓనవ్వా నువ్వు పచ్చ బస్సుకు బొబ్బరు పోతివే అవ్వా.
ఇక రాజు కాడు పో.
ఓనవ్వా వాడు కొట్టి కొట్టి చంపుతాడు కాదు అవ్వా.
రాజు పిల్లలేకుండా ఏడతాడు అని వాడు పో, రాజు కాడు పో.
ఓనవ్వా వానికి ఎట్లా సంసారం చేస్తేనే అవ్వా. ఓనవ్వా పోరా ఇక పోరా,
ఏంది వాళ్ళ కుర్చీలో కూడా తావే.
ఇక పో చేసుకోపో.
చేసుకొని ఎక్కనే పోయి తోలే తోలే అసలే తోలయ్యా
ఓ తోలనానే తోలనా.
ఏ అమ్మా దానాడు పోదాం రానాడు.
తోలా. ఏంటంటే రాదు పో, నా పోరు రాదు, నా పోరు రాదు.
ఏ don't touch me.
అగో ఓ
ఓయ్యా don't touch me అంటే లంజ కొడుకు అన్నట్టు, లంజ కొడుకు అన్నట్టు.
don't touch అంటే అవునానే?
వానికి ఎరక బర్ర కష్టం. Don't touch me, నన్ను ముట్టుకోవద్దు.
ఏ బొర్రగత్తవాడు గుర్రగత్త కానీ పూరడు
ఓ తోలనానే.
తోలను తోలా, నా పోరు తోలా,
వీళ్ళెవరు?
ఏదో
తల్లా?
నా పోరు తోలా.
My dear aunty, నీ బిడ్డకు అట్లా చేయొచ్చునా చెప్పు?
మరి అల్లుడు మంచోడేనా? అల్లుడు మంచోడేనా?
గసంటి మాటలు మాట్లాడుతుందా?
మాట్లాడుతుంది,
మాట్లాడుతుందా?
ఏంది ఊకుంటావా?
చేస్తూనే ఉంటావు.
తల్లి పిల్ల ఎగబడ్డ వరకు అల్లుడి పైన అవుతుందా అన్ని.
దా పోదాం రా.
ఏ don't touch me అనలేదా? ఓ తోలనానే.
తోలవా?
తోలా సాదుకుంటా.
ఎన్ని రోజులు చదువుకుంటావు?
సచ్చదాకా చదువుకుంటది.
సచ్చినాక మళ్ళీ ఎవరి చేతులు? రా చేతులు పెట్టు.
ఆ కష్టం చేసి
ఒక్కవేళ నువ్వు తోలపోయినావు అనుకో, కట్టె మంచుకున్నది, కట్టెను కూడా తల్లి ఉరకాల పిల్లి ఉరకాల మళ్ళా.
రాజు పెట్టు.
ఆ?
నానే
అస్సగా తోల.
తోలవా? నీ రెండు ముక్కు పుల్లలు పెట్టుకున్నావు కదా,
ఆ రెండు నేను నాకు నీకు కొట్టిస్తుంది.
దబ్బున దగ్గు వర్షం పట్టింది అనుకో.
ఓ బీకెళ్ళిపో.
దా పోదాం రావే.
నామో అని పోతాను తీయ.
బామ్మ రావే బామ్మ, బామ్మ శశిరేఖ చెప్పేదాను నాది మాట శివనందో పెట్టు, అడిగేదాను నాది మాట ఆలకించలేను.
కొర్ర కొర్ర కంట నల్లమొక పోడ కొర్ర కొర్ర కట్టను.
ఏ నల్ల మొక్కపడంటావే? ఇది వరకు మన మొక్కలు తెల్లగా ఉన్నాయా?
ఇంట్లో వెళితే బయట బొమ్మలు ఆడతాయి.
నలభై చేసుకుని అలా పోయినావు.
వీళ్ళ రెండు కొట్టలేదు, మూడో సంద అవుతుంది. నా మాట విన్నవా? నా మాట ఇంటున్నావు?
నువ్వు ఒత్తి పట్టకే, నువ్వు ఒత్తి పట్టక, ఒత్తి పట్టక, ఒత్తి పట్టక.
అయ్యో అరే
గట్ల కాదు, ఒక మాట.
ఏ మాట?
నువ్వు ఉన్నప్పుడా లేనప్పుడు వచ్చి మీ బాప వచ్చి సచ్చిందే కోడలు అనుకుంటానే, ఉండదే నా భార్య అనుకుంటానే తీసేయే పట్టింది కదయ్యా
నాకేస్తావు డాబీ.
నిన్నడా లంచ కొడుకు వాడు ప్రాణమే తీసేస్తా.
అన్నారు. మామ అంటే దేవుడు, అత్తంటే దేవత లెక్క మామ. ఇలా అత్త చచ్చి ఆ పిల్లలు ఇద్దేమో అని చదువుకుంటా అంటే నువ్వు ఎట్లా దాస్తావు? చేసుకున్న పిల్లని వారే నువ్వు దాదా అను లేదు.
అన్నరారా చెప్పుర్రి.
వీళ్ళందరూ గవాయే అన్నారు.
ఏమన్నా రాదనొచ్చు.
అయ్యా కొడుకు కోడలు చెడిపోవాలి కొట్టుకోవాలని ఎంతమంది మాటలు అంటారు.
పోరే బాగానే పెట్టకు.
వాళ్ళ మాటలు ఎవ్వరు మాట పట్టుకో, మన ఇల్లే కాలుతుంది, మన సంవత్సరం ఆగమవుతుంది.
మంది మాటలు పట్టుకుంటే
అన్నరారా చెప్పు. ఒక్కరన్నా సప్పుడు చేస్తలేరు.
ఎవరు
రాజు చెప్తాడు, రాజు
మీ అందరు నోరు ఎవరురా? మీరు ఇంటలేరా?
అగో అన్న అంటారు, వాళ్ళందరూ అన్న అంటారు.
వాళ్ళు అందరు అనలేదంటారు.
ఎవరని
లేదా అట్లయితే నా సంసారం చేస్తా, అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
రాజా నువ్వే చెప్పు.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
మా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఇది ఎక్కడ కథరు?
మా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఈ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
మీ అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే.
తన్నుకుంటా గుద్దుకుంటా నిందీసు కత్తా, నిందోలు కత్తా.
తనుకుంట కొద్దుకుంట నేను వేసుకత్తా, మనదోలు కత్తా.
అయ్యో తన్నుకుంట గుద్దుకుంట నువ్వు తీసుకత్తే, నువ్వు తోలుకత్తే,
తనుకుంట కొద్దుకుంట నువ్వు వేసుకత్తే, మనదోలు కత్తే.
నొట్టున్న బూతల నేను ఎల్లగక్క ముఖం మీద మూస్తా.
నోటున్న పొద్దున నేను వెళ్ళగక్కుతా, ముఖం మీద ఉంచుతా.
ఆ నొట్టున్న బూతల నేను ఎల్లగత్తా ముఖం మీద మూస్తా.
నోటున్న పొద్దున నేను వెళ్ళగక్కుతా, ముఖం మీద ఉంచుతా.
నొట్టున్న బుద్ధుల నువ్వెళ్ళగక్కి మొక్క మీద ఉంచితే
నోటున్న పొద్దున నువ్వు వెళ్ళగక్కి ముఖం మీద ఉంచితే.
ములగుండ ముల్లిగడ్డ నేను అందుకుంటా ఈ సాపు చేస్తా.
ములకున్న ములియాల నేను అందుకుంటా, హింసాపు చేస్తా.
మూలకుండ ములియట్ట నువ్వు అందుకొని సాపు చేస్తే,
ములకున్న ములియాల నువ్వు అందుకొని హింసాపు చేస్తే.
మూలకుండ సిబెట్టని అందుకుంటా ముఖం ఇచ్చి దొరుకుతా.
ములకున్న శివుడాల నేను అందుకుంటా, ముఖం మీద దొరుకుతా.
ములగుండ సిబ్రిగడ్డ నువ్వు అందుకొని మొక్క మీద దొరికితే
ములకున్న శివుడాల నువ్వు అందుకొని ముఖం మీద దొరుకుతాయి.
బొంబాయి బొగదా నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బొంబాయి బాగా నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఓ నల్లమొక పోడా, ఓ బాడుకావు, నేనెప్పుడు నీ సంసారం చేస్తావు?
వాడుకో.
ఇంకోలు ఇంకోలు అసలు సంసారం ఏ పని ఊకుంటానా? అవ్వయ్యకు ఉట్లే ఉప్పు కారం ఇంట్లోనే ఊకుంటా అనుకున్నావా? బొంబాయి పోదా నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే,
బొంబాయి బాగా ఉంచుకొని పెళ్లి చేసుకుంటా.
వాని సిద్దిపేట సిక్కులా నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట సిగ్గు నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బతకాలి
నువ్వు బెల్లం చేతుల బెల్లమైతే రాజన్న ఊరోరి రాజన్న, నీ బతికే పెద్దల పురుగైపాయే రాజన్న ఊరోరి రాజన్న.
అయితే వచ్చేసి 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 వచ్చేసి
ఓయ్యా ఓయ్యా కొట్టుకోకు, ఈ దొండకొండ కాడ కంచరో లెవెల్ లేరు చొట్టుపోతుంది తీయడానికి.
ఎందుకే? అంతేనా? ఏ పోతా పోతా అంటే నువ్వు పోతుంది, నువ్వు కాకపోతే నీ అబ్బాయిని గుంజుకొస్తాను.
సరే అవన్నీ
చూడుల్ని నేను ఊకుంటానా?
ఏం చేస్తావు?
వాళ్ళే గుర్తుకొచ్చి నేను ఇంట్లో పెట్టుకుంటా.
మళ్ళీ కనిపాతి.
అద్దు, ఇగో నలుగురింటే నా లోకాలు విన్నట్టు లొల్లి పెట్టకు. లంచ కొడుకు మన పానం తీసేస్తా.
లేదా లేదా వద్దు మాని దండం.
నువ్వు వచ్చి పట్టకి నెత్తికెక్కుతుంది. అద్దు
నువ్వు వెళ్ళగొడతాను, నువ్వు లేనేస్తే టైంలో వచ్చింది. ఇవాళ రెక్క పట్టినా రేపు రెక్క పడతాడు. ఇవాళ నువ్వు పోతావు, మళ్ళీ రేపు రెక్క పడతాడు. అయ్యా నీ వయసు నేనున్న వయసు, ఈ వయసు ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండద్దు.
అద్దు
వయసు వయసు వాయి వరుస ఎరగదట. నేను ఉంటే మా అవగారి అన్న పోతా, మీ బాప అన్న ఉండాలి. మీ బాబు నన్ను వెళ్ళగొడితే నేనన్ను ఇంట్లో
అద్దు అద్దు, వాని ప్రాణం తీసేస్తా. నువ్వు చక్కగా బెడ్రూమ్లో పోయి గుడ్డు పెట్టు.
కోడినా అతను గుడ్డు పెట్ట.
అరే గట్ల కాదే, మొన్న కొనుకొచ్చిన గుడ్లు ఉన్నాయి కదా, అవి ఉడకబెట్టి పెట్టు.
సరే ఆమ్లెట్ ఎత్తపో, లేకపోతే ఎల్లగొట్టకపోతే కారపోడే.
గుడ్లాని బెడ్రూమ్లో పెడతారా ఏంది?
ఏ ఎల్లగొడతా నువ్వు, అందుకేం పర్వాలేదు అనుకోండి చూడవమ్మా.
అది బెడ్రూమ్లో పెడతారు.
అప్పుడు మాత్రం కాకొడుకు భార్య మాటలు పట్టుకొని మరి అప్పుడు ఆ భార్య అన్నది, అయ్యా పొరలేదా మనమే పొరగాలు దుమ్ము అయ్యా, ఎవరికంటే ఎవని పిండమయ్యా, పోరగాళ్ళని తీసుకొచ్చి నా కాలం ఇది చేసిండు. ఇవాళ పోరగాళ్ళని చదువుంటే రేపు రేపటికల్లా మరి తల్లిగండను పుట్టిన పోరగాళ్ళు తండ్రి గండను పుడతారట. ఇవాళ మాత్రం తండ్రి గండను పుట్టిన పోరగాళ్ళు అన్నదమ్ముల గండను పుడతారట. అన్నదమ్ముల గండను పుట్టిన పోరగాళ్ళు వదిన మరదల గండను పుడతారట. రేపు రేపటికల్లా అన్నాలు వెళ్తే నీ ప్రాణం పోతే కావచ్చు, వదినాలు వెళ్తే నా ప్రాణం పోతే కావచ్చు. అయ్యా సాద్దామని అనుకున్నా.
ఎల్లగొట్టినవా?
అరే నువ్వు కంటు కాకే, ఇంటి కంట అయితే మొగోడు కంటు కావాలి.
అంతే ఆమ్లెట్.
అద్దు.
మొగోడు మంచోడు దానికి ఆడేందుకంటే అవుతుంది అయ్యా.
అయ్యో
తొందర తొందర ఎల్లగొట్టిన అన్నమైంది తింటూ.
అయిందా? ఆమ్లెట్ వేసినావా?
గుడ్డు బెడ్రూమ్లో పెట్టింది తినిపో. అది బెడ్రూమ్లో పెడతారు.
అందుకేం పర్వాలేదు అనుకోని చూడమమ్మా. అప్పుడు మాత్రం కాకొడుకు రారని కోపం వచ్చారా? తండ్రి ఎవరి తండ్రి ఉన్నాడే, రామ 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 కోదండ రాముడా రామ రామ హరి మండలో మండబట్టరా రామ రామ రామ. అలా అలా ఎర్రాని గొడ్ల కోపం నల్లాని గుడ్ల నడిచిందే రాజ్యం. తండ్రి ఎవనే తండ్రి ఉన్నాడే రామ రామ రామ.
తండ్రి ఎవని తను
గప్పుడు మాత్రం కాకొడుకు ఆరి మాటలు మండుకుంటా రాను తండ్రి వాడికి రానవా వచ్చారా? ఏమిరా ముసలంజ కొడుక, నీకు కోడలు తెలుస్తలే, బిడ్డ తెలుస్తలేదు. కోడలు అంటే ఎవరు అనుకున్నావురా? కన్న బిడ్డ ఉంటుంది. పాపగారు మాటలు మాట్లాడినా దోసగారు మాటలు మాట్లాడినాడు. ఇవాళ మాత్రం నా ఇంట్లో ఉండే అధికారం నీకు ఎక్కడిరా? ఒకవేళ నా ఇంట్లో ఉన్నావు అనుకో, నా భార్యను కాదు చెప్తే కొడుతూ దొంగలంజ కొడుక.
బాడుకో పోరా, పోకమనికి ఎడవకాలు చెప్తాను 10 సార్లు ముఖం మీకు కొడతా బాడుకేమనుకుంటాను నువ్వు.
కొట్టు కొట్టు, వాడిని కొడితే మానవత్వం కొట్టు.
ఎవరిని కొడతావే?
మోగని కొట్టుకోవాలి.
మీ బాపును
ఎవరిని కొడతావే?
మీ డాడీనయ్యా
నిన్ను ఇంట్లోకెళ్ళి వెళ్ళవని చెప్పినా నేను?
అన్నావు కానీ
ఇప్పుడు నువ్వు ఇంట్లోకెళ్ళి నువ్వు చెప్పు పట్టుకుని వచ్చి ఎంతమంది చూస్తలేరు? నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడు.
ఎవరో ఏ నష్టమైతే చూసేది అనేది
నేను అయిపోయినాక
వాళ్ళు ఏమైనా మాట వాళ్ళ మొగళ్ళకే పోతే ఇక్కడ.
ఏ నన్ను ఎక్కడ ఆయన చెప్తావు? నిన్ను మా అన్ని అయ్యా.
ఏ నీకు నీ మత
ఎవరి కాదు రాజుకే పో, రాజు మంచుకున్నాడు.
ఆయన తెల్లారితాడ తెలివికత్తాడు. ముసలి లంజ కొడుక, నా ఇంట్లో ఉండే అధికారం ఎక్కడ? నా భార్య చేయబడతావురా? నా భార్య రెక్క పడతావురా?
పోరా పోరా, నీ ఓది లేరా?
పోరా, నీ బాబుద్ది అది లేరా?
నీ ఓది కాకపోతే వీళ్ళందరూ చెప్పులు వచ్చి నా మెడకేసి పో.
నీ బాబుద్ది కాకపోతే ఈ ఊరిలో అందరు చెప్పులు తెచ్చి నా మెడకేసు, నా మెడకెందుకు ఎత్తారా?
నీ మెడకి పిల్ల మెడకేయాలి.
ఓ బాడుకో పెళ్ళవే అన్నదిరా.
ఓ పిల్ల వస్తావు కాబట్టి
పోత బాడుకో మళ్ళా మీద పోత కింది గారెల బాడుకో.
పోతే పోతే కానీ ఇంత మన బ్రాండ్ అన్న పోయి బ్రాండ్
బ్రాండ్ ఇక్కడ దొరకదట, అడిగినున్నట్టే వాడు.
ముసలంజ కొడుక పో, ఇంకోసారి వచ్చినావు అనుకో, మళ్ళా ఉడిచేసిన ఆకిలు దాటినావు అనుకో, నా భార్య ముఖాలు చెప్తా కొడుతుంది దొంగలంజ కొడుకు.
కోటు కూడా కాడ బొచ్చాడు మందు.
పోరా ముఖం మీదకెళ్ళి 10 సార్లు తుడితే బుద్ధి వస్తే పాడుకో.
పోరా.
చూడు పైసారి వాడేస్తే మానం
ముఖం మీదకి వెళ్ళి ఏమనుకుంటానో
ఎవరిని కొడతావే నువ్వు?
వస్తుంది.
ఎవరిని కొడతావే?
చూడు
ఏ మీ బాబు మీదకి వెళ్ళి అయ్యా ఆమ్లెట్ అయితే తింటూరా?
నేను ఇంట్లోకి బయటకు వెళ్ళమని చెప్పినా నేను?
గుడ్డు బెడ్రూమ్లో ఆమ్లెట్ పోతుంది, బెడ్రూమ్లో పోసిన గుడ్డు.
ఏంది అనుకుంటాను?
ఎల్లగొట్టినవా?
ఎల్లగొట్టిన ఆగు
అన్నమయ్య తింటూరా?
పెట్టినావా?
పెట్టిన కంచాల పెట్టక లోపల చూస్తా ఏమన్నా
అయ్యో ఈ ఊళ్ళో అందరు కళ్ళు మూసుకొని తింటారు కావచ్చు.
ఉప్పు ఎట్లా వస్తుంది పప్పు ఎట్లా వస్తుంది అని ఉన్నదా అని రన్ను ఉన్నదా రౌసి ఉన్నదా అటు గుంజిగా.
ఇగో ఏదో ఇగో ఎవరైనా ఒక్కరు తెలివి కళ్ళు కావాలి.
మరి అట్లాగనే పాపకారి కోళ్ళు కనుక రేవి అప్పుడు ఏమన్నదే అవ్వా? అరే రే మొగోనికి అవ్వన్న కోపరా, అక్కన కోపరా, చెల్లెన కోపరా. మొగోని పిల్లం అంటే పేద బగ్గ బగ్గ మంటుతాడు. పోయి పోయి వచ్చి ఆ మొగోనికి ఇంటికాడ ఆరిది ఒకటి రెండు రెండు మూడు చెప్తే ఏ మొగోనికైనా కోపం వస్తాడట. అప్పటికిప్పటికే చెప్పుడు మాట కనుక ధర్మరాజు చేరిపోయినట. మరి గట్ల కనుక నాకు పాపకారి భార్య మాటలు పట్టుకుని ఇంటికి వెళ్ళగొట్టిండి. పిల్లలు ఎత్తుకుని కనుకనేమి రాను రాను కన్నాడు లేక ఇప్పుడు ఏర వచ్చినాడు.
ఆ నడువులు చేరవచ్చు కానీ కుమ్మరు ఇంటికి చేరవచ్చు. ఆ కుమ్మరి గురువు వైపు దండం పెట్టింది. దండం పెట్టి ఆ కుమ్మరి గురువు అన్నాడు, అయ్యా మీకేం కట్ట వచ్చింది, ఏం బాధ వచ్చింది అయ్యా, మీరు కులాన్ని రాజులు, నాకెందుకు దండం పెడతారు అన్నాడ. అయ్యా నా కట్ట వచ్చింది, ఇంటికి చేర వచ్చినా నీ ఇంటికి దేనికో రాలేదయ్యా, ఒక సిప్ప కడుము తిత్తే నేను ఊళ్ళే అడక తింటున్నాడే అమ్మా. అందుకే అన్నరే దొంగతనం చేస్తే నాదుకు, లంగతనం చేస్తే నాదు, సిప్ప పెట్టి అడక తింటే ఏమో నాదుకు అన్నారు. తెలిసి వాళ్ళు ఏమనుకుంటారు, వాడి దిక్కు సాకి వానికి ఎవరు లేరు కావచ్చు, ఏ తల్లి కంకణ కడికేదా కంకణ భూవేదా అని సిప్ప చేత పట్టుకొని సిప్ప చేత పట్టుకొని నడి ఊళ్ళే కచ్చినాడా.
పట్టుకొని నడివోలే కచ్చినానా
ఓ దానం వేసే తల్లులారా దానమున్నా ఎయ్యలేరా,
దానమేసే ఓ తల్లులారా దానమున్న వీరయ్యలేరా
తల్లి దాన కరత దాగబోదు సూది ముల్లే ఆగబోదు.
దానకర్త లాగబోదు సూదుముల్లే ఆగబోదు
అవ్వా తల్లి ఎంత నోవినాదు బ్రహ్మ ఎట్లా రాసినాడు.
తల్లి ఎంత నమ్మినాదో బ్రహ్మ రాసినాదో
అవ్వ సట్ల పడ్డా నాటి గీత కట్టబడ్డా తప్పబోదు,
కట్టబడ్డ నాలుగీత కట్టబడ్డ తప్పబోదు
రాజు విల్లు విల్లు తప్పకుంటా దాని వల్ల అడగబట్టే.
ఇల్లు వెళ్ళు తప్పకుండా దాని వల్ల అడగబట్టే
అవ్వ రామ రామ రఘు రామదేవ అయ్యో రామ అయ్యో రామ.
రామ రామ రామదేవ అయ్యో రామ అయ్యో రామ
అయ్యో దోచుకుంటే దొంగని పాలు, దాచుకుంటే తన తల్లి పాలు.
అయ్యా
దోసుకుంటే దొంగలి బాలు దాచుకుంటే తల్లి బాలు
నాయనా అంత చంద్ర మహారాజే భార్య పిల్లల కాట్న కాలే పోలేదు, ఎంత అన్నడే అమ్మా. అయ్యో ముఖం చూసే వాలి అమ్మ, కళ్ళు చూసే కర్మలచ్చే.
అయినా
మొగ చూసే వారి అమ్మ కళ్ళు చూసే కర్మలచ్చే
పూలమ్మే
తోట నాకు కట్టెలమ్మ కాలం వచ్చే.
పూలమ్మే చూడ నాకు కట్టలమ్మే కాలవచ్చే
అయ్యో ముఖం చూసే వాళ్ళైనా కళ్ళు చూసే
వాళ్ళయమ్మ కాలు చూసే కర్మలచే
మొగ చూసే వారి అమ్మ కళ్ళు చూసే కర్మలచ్చే
ఓరి భగవంతా. అందుకే అంటే నరుడు కొట్టే దెబ్బ దేవుడు కొట్టే దెబ్బ తెలియదు అంటారే అమ్మా. గోడ గీసిన గీతలు సున్నమెత్త మలిగిపోతాడు నొట్టరాస రాత రాత ఓదరట. నిధి ముందు చూపు వెనక రాత ఏమి రాత రాసినవు.
ముందు చూపు ఎనక రాత ఏమి రాత రాసిన
అరే రే గంధరి ఊళ్ళో ఏరవత్త కనుక అవలాల కలాల నేను రాజులింట పుట్టిన నాకు పుచ్చపోగాతో వచ్చినది.
బావి నిండా పుట్టినాను పుచ్చపోగాతో వచ్చినారా.
అంటే కట్ట సుఖం చూసే తల్లి అప్పుడేమన్నయ్యా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.